నమస్తే అండి, నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. ఇదంతా ఏంటా అని చూస్తున్నారండి. ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి కదా, నేను ఈ సమ్మర్లో అయితే గ్రీన్ నెట్ వేసి అన్ని మొక్కలు దగ్గర దగ్గరగా పెట్టించుకున్నానండి. ఈరోజు అయితే నేను ఈ మొక్కలన్నీ కూడా ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్లు చేసుకొని కొంచెం నీట్గా సర్దుకుందామని చెప్పేసి ఒక పని అబ్బాయిని అయితే పెట్టుకున్నానండి. నేనైతే చేయలేను, చాలా ఎక్కువ గోళాలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని మొక్కలను అయితే రీపాటింగ్ చేసుకున్నానండి. కొన్ని చిన్న చిన్న గోళాల్లో అయితే ఉండిపోయి అవి పెద్ద గోళాల్లో వేసుకున్నాను. మా టెర్రస్ అయితే వంద గజాలండి. ఈ వంద గజాల్లోని నేను ఐదు వందల గోళాలు అయితే పెట్టుకున్నాను. నేను మొక్కలు ఉంటాయి అన్నోటి, ఏ మొక్క చూసినా ప్రతిదీ కొనియడం, నేను ఒక పెట్టేయడం చిన్న కుండీల్లో ఇలా చేసుకున్నాను. అందుకే ఏ విధంగా దాన్ని నీట్గా సర్దుకోవాలన్నది కూడా నాకు తెలియదు. అవి కొన్ని అయితే నేను చాలా పాతవండి, నావన్నీ సిమెంట్ గోళాలు, అలాగే ఈ మట్టి గోళాలండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే అన్నీ బ్లాక్ టబ్బులు, బ్లాక్ బకెట్లు లాంటివి అయితే కొనుక్కున్నాను. సిమెంట్ గోళాలు అయితే చాలా బరువు అండి, అవైతే మోయడం కష్టం. నాకు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. దాని నుంచే మరి ఆ మనిషిని పెట్టుకొని అన్నీ దగ్గరుండి ఏవి ఎక్కడ పెట్టుకోవాలి, గోళాలు ఎలా సర్దుకోవాలి అని అన్నీ కొంచెం నీట్గా అయితే సర్దుకున్నానండి. అవి ఏవి ఎక్కడ పెట్టాలన్నది కూడా కన్ఫ్యూజను. అన్ని గోళాలు అన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఉన్న ప్లేస్ తక్కువ, నాకు మొక్కలు ఎక్కువ. చాలా మొక్కలను అయితే గోడ మీద పెట్టుకున్నానండి. మరి అలా పెట్టుకోకపోతే మాత్రం నాకు సరిపోదు ప్లేసు, అందుకు అగోండి అలా గోడ మీద అయితే పెట్టుకున్నాను. ఈ మధ్య వాటర్ లిల్లీస్ లోటస్లు పెట్టుకున్నాను కదా టబ్బులు, అవి కూడా చాలా ఎక్కువైపోయాయి. మొక్కలు రీపాటింగ్ చేసుకున్నప్పుడేమో మరి ఫో వీడియో అయితే తీయలేదండి, తీయడానికి అవ్వలేదు, ఆలోచన కూడా రాలేదు. తర్వాత చేశాను వీడియో. కరివేపాకు మొక్కకి ప్లేస్ అయితే సరిపోవట్లేదండి. అది కూడా పెద్ద టబ్బే కానీ అది వెడల్పుగా ఉందండి, ఇది పొడుగ్గా ఉంటుంది కదా. హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ అయ్యింది ఆ టబ్ అయితేను. అందులో అయితే రీపాటింగ్ చేసుకున్నాండి. ఇగోండి ఈ మొక్కని. ఆ టబ్లో అయితే మనం ఏమైనా క్రీపర్ వెరైటీ వేసుకోవచ్చు, చిక్కుడు అని బీర అని అలా వేసుకోవచ్చు అని చెప్పి అదైతే తీసి ఉంచానండి. అలా నేను వేయలేని కొన్ని పెద్ద మొక్కలను అయితే మాత్రం అతని చేత వేయించుకున్నానండి. ఇది దానిమ్మ మొక్క అండి. దానిమ్మ మొక్క కూడా కొంచెం వెడల్పాటి టబ్బులో ఉండేది, దాన్ని కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. వెనక్కి ఉంది కదా ఆ టబ్బులో ఉండేది, దాన్ని కూడా ఈ పెద్ద టబ్బులోకి అయితే మార్చుకున్నానండి. ఈ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అతనితో పాటు టెర్రస్ మీద ఉండి పని చేయించుకొని అన్నీ నీట్గా అయితే సర్దుకున్నానండి. అలాగే మునగ మొక్క కూడా ఉందండి, ఆ మునగ మొక్కను కూడా నేను మార్చుకున్నాను. నీట్గా అయితే ఈ విధంగా కొంతవరకు సర్దుకున్నానండి. ఇంకా అంతా చేయవలసింది ఉంది, బోల్డంత పని.
అతను చేసి వెళ్ళిపోవడం కాదు కదా, తర్వాత మనం కూడా మళ్ళీ సర్దుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఇవి ఇంతంత బరువులు అయితే మరి మొయ్యలేము, అందుకే వాళ్ళ చేత పెట్టించాను. ఏదో ఇంకా దొరికాడు అతను లక్కీగా. చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, ఎవరు పని వాళ్ళు దొరక్క ఇబ్బంది పడుతున్నానండి. వాళ్ళు చేసినట్టు కూడా మనం అసలు చేయలేమండి పని, వాళ్ళు అంత కష్టపడతారు కదా. చాలా కష్టపడి నా టెర్రస్ అంతటినీ కూడా నీట్గా అయితే సర్దాడు ఆయన. ఈ బ్లాక్ టబ్బులు కొన్ని, బకెట్లు కొన్ని, వాటికి నాకు స్టాండ్లు లేవండి. అయితే కొన్ని ఏవో అరేంజ్ చేసుకున్నాను, పాత వుడ్డు అది ఉన్నది. అలాగే కొన్ని స్టాండ్లు అమెజాన్లో కొనుక్కున్నాను. ఇలా త్రీ స్టెప్స్గా ఆయన చేత అరేంజ్ చేయించుకొని అవన్నీ పెట్టించుకున్నానండి. ఇక్కడ చాలా మొక్కలు అయితే పట్టాయి నాకు, దానివల్ల చాలా ప్లేస్ అయితే కలిసి వచ్చింది నాకు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల. కొంచెం వాటరింగ్ చేయడం అయితే కష్టం, కానీ పర్వాలేదు చేసుకోగలను. ఇలా మొత్తం అంతా మాత్రం నీట్గా సర్దుకోవడానికి చాలా టైం అయితే పట్టిందండి. నేను మధ్యలో ఈ పాదులకి వైర్లు అవి పెట్టుకున్నానండి, అవన్నీ తీసుకోవడం అవన్నీ చాలా పెద్ద పని అయ్యింది. అందుకనే అసలు ఈ మధ్య అంతా నేను వీడియోలు కూడా చేయలేదండి, నీట్గా సర్దుకోలేదని చెప్పేసాను. ఎలా పడితే అలా ఉన్నాయి. ఎండాకాలం గ్రీన్ నెట్ లేకపోతే ఉన్న మొక్కలు కూడా చచ్చిపోతాయి కదండి, అందుకనే ఆ విధంగా మరి పెట్టించుకోవాల్సి వచ్చింది నేను. ఓ రెండు మూడు వర్షాలకి నా మొక్కలన్నీ మాత్రం చక్కగా పచ్చగా అయితే ఉన్నాయండి. అయితే వారానికి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వడం, ఎంతో కొంత శ్రద్ధ తీసుకోబట్టి ఈ మాత్రమైనా బతికేయండి. ఎండాకాలంలో ఎంత కేర్ తీసుకున్నా కూడా కొన్ని మొక్కలు అయితే చనిపోతాయండి. ఇది చూసారండి, క్యాబేజీ, వాటర్ క్యాబేజీ అంటాం కదా, చాలా ఎంత పచ్చగా ఉందో చూడండి అందంగాను. ఈ విధంగా ఒక్కొక్కటి గోళాలన్నీ సర్దుతూ వచ్చాడు ఆయన సాయంత్రం ఐదున్నర వరకును. ఇంకా బోల్డ్ అంత పని అయితే ఉందండి. ఇగోండి ఇది మునగ మొక్క, ఇది కూడా కొంచెం చిన్న టబ్బులోనే వేసుకున్నాను. అంటే ఇది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్బే కానీ వెడల్పాటి టబ్ అండి. ఈ వెడల్పు టబ్బులోని వేరు వ్యవస్థ సరిగ్గా జరగడం లేదు, మొక్క ఎదగడం లేదు, పైగా ఏవేవో చుట్టుపక్కల మొక్కలన్నీ లేచిపోతున్నాయి. అందుకని దాన్ని కూడా నేను ఆ పెద్ద టబ్బులోకి షిఫ్ట్ చేసుకున్నాను.
ఇగో జామకాయ, ఇగో కోయిగా. నాన్న చూడు, నా రైట్ హ్యాండ్ చూపించు, నాన్నకు చూపించు, నాన్నకు చూ
పరిగెట్టకూడదు, పరిగెట్టకూడదు.
నాన్నకు
నాన్నకి చూపించు, నాన్నకి ఇలా ముందు చూపించు.
నాన్నకు చూపించు, నాన్నకు చూపించు.
Harvest అని చూపించు.
ఇంకా పని అబ్బాయితో అయితే పని అయిపోయిందండి, అతను వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏదో మా మనవడు, మా కోడలు, మా అబ్బాయి వాళ్ళందరూ టెర్రస్ పైకి వచ్చారు. వచ్చేసాకల్లా ఇంకా అల్లరి మొదలైంది మా మనవడిది. చూసారు కదా ఎలా హార్వెస్ట్లు చేస్తున్నాడో. ఈ దానిమ్మకాయ అండి, అలాగే ఓ జామకాయ హార్వెస్ట్ చేశాడు. ఎవరికి ఇవ్వనంటున్నాడు. ఈరోజు హార్వెస్ట్లు అయితే ఓ రెండు దానిమ్మకాయలు, ఓ జామకాయ హార్వెస్ట్ చేశాడు మా మనవడు. అల్లరి అల్లరి చేశాడు. బాగా తిరగడానికి ప్లేసు కలిసి వచ్చింది. ఎందుకంటే మధ్యలో అన్నీ మొక్కలు ఉండేవండి, అవన్నీ కూడా పాపం వాడికి ఆడుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం ప్లేసు ఫ్రీ అవ్వడంతో ఇటు అటు తిరిగేసి బాగా అల్లరి చేశాడు. ఎలా అల్లరి పెడుతున్నాడు చూడండి, ఎవరికి ఇవ్వనంటున్నాడు. ఇంకొక దానిమ్మకాయ ఉంది, అది కూడా హార్వెస్ట్ చేస్తాడు వాడు వాళ్ళ తాతగారితో పాటు. ఇదిగోండి, అయితే అది కొంచెం లోపలికి ఉంది. ఈ దానిమ్మ చెట్టుకు ముళ్ళు ఉంటాయి కదా, కాస్త గుచ్చుకున్నట్టుగా ఉంటాయి, అందుకని చెప్పేసి కొంచెం చేయలేకపోయాడు. ఆ పక్కన ఎండిపోయినట్టుగా ఉంది చూడండి మొక్క, స్టార్ మల్లి మొక్క. మేము రెండు రోజులు క్యాంప్ వెళ్ళేసరికి అలా అయిపోయిందండి. అయితే మళ్ళీ చిగుళ్ళు అయితే వచ్చింది వాటరింగ్ చేయడం వల్ల. వాళ్ళ తాతగారు అయితే ఇప్పుడు ఒక దానిమ్మకాయనైతే హార్వెస్ట్ చేశారండి. మరి వాడు తీయలేకపోతున్నాడు, గుచ్చుకుంటున్నాయి చేతులు. మొత్తానికైతే వచ్చింది ఆ కాయ. ఇంకా గొడవ పెట్టేశాడు, అన్నీ వాడికే కావాలని చెప్పేసి. మా మనవడి పేరు శ్రీయాంష్ అండి. మేము బుట్టలో అన్నీ పెట్టమని చెప్తుంది వాళ్ళమ్మ. మొత్తానికి పెట్టాడు, ఎవరికి ఇవ్వనని పేజీ పెడుతున్నాడు బాగా. చూసారు కదండి గార్డెన్ అంతా ఎలా క్లీన్ చేసుకున్నానో. అలాగే హార్వెస్ట్ కూడా మా మనవడు చేశాడు. రెండు దానిమ్మకాయలు, ఓ జామకాయ అయితే కోసాడు. ఇంకా ఈ వర్షాకాలంలో ఏవైతే మొక్కలు పెట్టుకోగలనో ఆ మొక్కలు, ఆ సీడ్స్ అన్నీ వేసుకుంటానండి. Thank you అండి, నమస్తే.